జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, ఇప్పుడు మనం
ఇప్పుడు చూస్తున్నటువంటి విజువల్లో కనుక మనం గమనించినట్లయితే గరుడ పక్షి కూడా chadalavada రఘునాయక స్వామి ఆలయం చుట్టూ భారీగా ప్రదక్షిణలు చేయటం జరిగింది. గరుడ పక్షి రావటంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పులకించిపోయారు, తన్మయత్వం చెందారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ కూడా గరుడ పక్షిని చూసి అదేవిధంగా స్వామివారి పేరును కూడా తలుచుకొని వారంతా అశేష ప్రజానీకం కూడా పులకించినటువంటి విజువల్స్ ను మనం ఎక్స్క్లూజివ్ గా కూడా చూడవచ్చు. chadalavada రఘునాయక స్వామి వారిని ఈ రోజు కళ్యాణం రోజు గరుడ పక్షి వచ్చే సన్నివేశాన్ని కూడా సెల్ ఫోన్ లో చిత్రీకరించేందుకు, అదేవిధంగా అక్కడ ప్రజలందరూ కూడా తండోపతండాలుగా కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని కళ్యాణం రోజు కనుక దర్శించుకుంటే మరి రాబోయే రోజులు కూడా వారికి అన్ని రోజులు బాగుంటాయనే నమ్మకంతో ఇక్కడ ప్రజలందరూ కూడా మనం చూసినట్లయితే విజువల్లో భారీగా చేరుకోవటం జరిగింది. గరుడ పక్షి ఆలయం చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసిన తర్వాతే స్వామివారికి తలంబ్రాలు పోసే ఘట్టాన్ని కూడా మనం చూడవచ్చు. రఘునాయక స్వామి కళ్యాణానికి సంబంధించి కూడా ఆయన ప్రకాశం జిల్లాలోనే ప్రసిద్ధి చెందినటువంటి వైష్ణవ క్షేత్రాల్లో కూడా chadalavada రఘునాయక స్వామి ఆలయాన్ని ప్రాశస్త్యమైనటువంటి ఆలయంగా కూడా స్థల పురాణం చెప్తా ఉంది. రాములు వారు సీతాదేవిని అన్వేషిస్తూ కూడా చదలవాడకు వచ్చినట్టుగా కూడా మనకి పురాణాలు చెప్తా ఉన్నాయి. అక్కడ వానర సైన్యాన్ని 4 భాగాలుగా కూడా విభజించడంతో చదలవాడికకు చతుర్వాటిక అనే పేరు వచ్చినట్టుగా కూడా కొంతమంది చెప్తా ఉంటారు. అదేవిధంగా ఎర్రాప్రగడ అత్యంత ముఖ్యమైన ఘట్టం కూడా chadalavada పుణ్యక్షేత్రంలోనే ఆయన రచించినట్టుగా కూడా మనకి స్థల పురాణం చెప్తా ఉంది. అదేవిధంగా అద్దంకి రెడ్డి రాజులు కానీ, విజయనగర సామ్రాజ్య రాజులు కానీ chadalavada, అదేవిధంగా మనకి రఘునాయక స్వామి ఆలయాన్ని కూడా పూర్తిగా వారు ఆధునీకరించి ప్రతిరోజు కూడా నిత్యం కైంకర్యాలు నిర్వహించేలాగా కూడా వారు వారి పరిపాలన కూడా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేలాగా కూడా రఘునాయక స్వామి ఆలయాన్ని కూడా సుందరంగా తీర్చిదిద్ది దానికి తగినటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించేటట్టు ఏర్పాటు చేసినట్టుగా కూడా మనకి స్థల పురాణాలు కూడా మనకు చెప్తా ఉన్నాయి. చదలవాడలోని రఘునాయక స్వామి ఆలయం చుట్టూ కూడా గరుడ పక్షి మరి 3 సార్లు ప్రదక్షిణ చేయటంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పులకించిపోయారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని చెప్పి కూడా స్వామివారిని తలుచుకుంటూ వారికి మొక్కులు కూడా తీర్చుకున్నట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా స్వామివారి చరిత్ర ప్రజలందరూ కూడా తెలుసుకొని స్వామివారికి విశేష పూజా కైంకర్యాలు కనుక చేసుకున్నట్లయితే చీడాపీడలన్నీ కూడా వదిలిపోయి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని కూడా అక్కడ ఉన్నటువంటి ఆలయ నిర్వాహకులు, పూజారులు కూడా మనకి తెలియజేస్తూ ఉన్నారు.